ఈ నెల ఇరవై ఐదవ తారీఖున మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య, అలాగే ఏరువాక అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్యకి మనకి కొన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి దీనికి అతీత శక్తులు అనేవి ఉన్నాయి. కాబట్టి ఈ శక్తివంతమైనటువంటి ఈ రోజున ఈ చిన్న పరిహారాన్ని చేయడం వల్ల మీకున్న సమస్యలు అన్నీ తీరిపోయి మీ ఇంట్లో ధనప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీదేవికి పూజిస్తూ ఈ ఒక్క మూటను ఇంట్లో కట్టుకుంటే చాలు, ఇంటి గుమ్మానికి కట్టుకుంటే చాలు, మీ ఇంట్లోకి డబ్బు కట్టలు కట్టలుగా వచ్చి పడుతుంది. మీరు వద్దు అన్నా కూడా మీ ఇంట్లో డబ్బు ఆకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. మీ ఇంట్లో డబ్బుకు లోటు అనేదే ఉండదు. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరపడుతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కావున ఈ పరిహారాన్ని తప్పక చేయండి. మీకు ఖచ్చితంగా మీరు మంచి ఫలితం అనేది పొందుతారు. అలాగే మీ అందరికీ అందుబాటులో ఉండే ఈ వస్తువులతోనే ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారాన్ని చక్కగా చేసుకున్న వారికి మీ ఇంటి మీద ఉన్న నరదృష్టి, మీ ఇంటి లోపల ఉన్న సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, శత్రువుల సమస్యలు, ఎలాంటి సమస్యలు అయినా ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల ఆ సమస్యలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం నీపై ఎప్పుడూ ఉంటుంది. ఇది కొన్ని నియమాలతో చేయవలసి ఉంటుంది. అది వీడియోలో తెలుసుకుందాం. ఈ ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. పరిహారం ఏంటి, ఎలా చేయాలి, ఏ నియమాలు పాటించాలి అనేవి స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్. అమావాస్య రోజున ఉదయాన్నే లేచి చక్కగా స్నాన సంధ్యలు ఆచరించి, అలాగే గుమ్మం బయట మంచిగా కల్లాపు చల్లి మంచిగా ముగ్గులు వేసుకొని పూజ చేసుకోవాలి. కొందరు ఇలా అనుకుంటారు, అయ్యో ఈరోజు అమావాస్య కదా, ఏ ఎందుకు అలుకుత చేయడం, ముగ్గులు ఎందుకు పెట్టడం, ఇలా చేయకూడదేమో అని అంటూ ఆలోచిస్తూ ఉంటారు. కానీ అలా చేయకపోవడం వల్లనే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లేకుండా నెగిటివ్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అలాగే మనం ఇంట్లో ప్రశాంతత ఉండాలి అంటే మన ఇంటిలో ఉండే వాతావరణం, మనం ప్రశాంతంగా ఉండడం, మన ఇంట్లో వారు ప్రశాంతంగా ఉన్నప్పుడే మన ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ దాంతోపాటు మనము ప్రశాంతంగా ఉండగలుగుతాం. అలా ఉన్న సమయంలో మనకు అలా ఉన్నప్పుడు మాత్రమే ఎలాంటి సమస్యలు కూడా మనకి ఎదురనేవి రావు.
మన పూర్వీకులు ఎదురు చూస్తూ ఉండేవారంట. ఉన్న సమస్యలు అన్నీ పోవడానికి ఈ అమావాస్య ఎప్పుడు వస్తుంది, ఆ అమావాస్య రోజు ఈ పరిహారాన్ని చేస్తే ఏ ఫలితం దక్కుతుంది అని ఎదురు చూస్తూ ఉండేవారంట. ఎందుకంటే పరిహారాలకు పెట్టిందే పేరు. పరిహారాలు ఏ చేసినా కూడా మనకి ఫలితం అనేది సిద్ధిస్తుంది అని నమ్మేవారు. నమ్మకం ఉన్న దగ్గరే మనం విజయాన్ని సాధించగలుగుతాం. కాబట్టి అమావాస్య రోజున ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజున ఈ పరిహారాన్ని చేసుకున్న వారికి ఖచ్చితంగా ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఈ పరిహారం చేసే రోజు మనం నాన్ వెజ్ తినకుండా శా శాకాహారాన్ని తీసుకోవాలి. ఇంట్లో అందరూ శుభ్రంగా ఉండాలి. ఇంటిని మొత్తం నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఎరుపు ఎందుకంటే నరదృష్టిని మనకి తీయడానికి ఎరుపు వస్త్రం అనేది మనకు ఉపయోగపడుతుంది. ఎరుపు మనకి చాలా వరకు దోష నివారణకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఎరుపు రంగు ఒక జాకెట్ ముక్కను తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో నాలుగు నల్ల గవ్వలను వేసుకోండి. అంటే నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమస్యలను తీసివేయడానికి, నరదృష్టిని తీసివేయడానికి నలుపు కూడా బాగా ఉపయోగపడుతుంది. గవ్వలు అంటే లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా భావిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి చెడును తీసివేయడానికి ఈ నల్ల గవ్వలను నాలుగును తీసుకోవాలి. నాలుగే ఎందుకు అంటే నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమస్యలన్నింటినీ తీసివేయడానికి ఈ పరిహారంలో నాలుగు నల్ల గవ్వలను తీసుకోవాలి. ఇక తరువాత ఒక స్పూను నవధాన్యాలను కూడా తీసుకోవాలి. అంటే తొమ్మిది రకాల నవధాన్యాలను తీసుకోవాలి. నవగ్ర నవధాన్యాలు అంటే నవగ్రహాలుగా భావించి అంటే తొమ్మిది రకాల ధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడినవి న నవధాన్యాలు అని అంటారు. మనం ఇల్లు కట్టేటప్పుడు కానీ ఏ పని చేసేటప్పుడు కానీ నవగ్రహాలను మనం వాటితో చేసే పరిహారం వల్ల మనకున్న చెడు నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి నవగ్రహాలు మనపై పాజిటివ్గా ఉండడానికి ఈ నవధాన్యాలను తీసుకోవాలి. అలాగే ఒక టెంకాయను కూడా తీసుకోవాలి. ఒక కొబ్బరికాయను తీసుకోవాలి. కొబ్బరికాయ ఎంతో పవిత్రమైనటువంటి వస్తువుగా భావిస్తూ ఉంటారు. ప్రకృతి యొక్క అనుగ్రహం, దైవం యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మనం కొబ్బరికాయను మనం అందులో ఉన్న నీటిని అమృతంగా భావిస్తూ ఉండాలి. కొబ్బరికాయ కొట్టడం వల్ల మనకున్న సంపద అనేది రెట్టింపు అవుతుంది. దాంతోపాటు ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పును కూడా తీసుకోండి. ఉప్పు ఎందుకు అంటే దిష్టిని తీయడానికి ఉప్పును తీసుకోవాలి. ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. సముద్ర గర్భం నుంచి పుట్టింది కాబట్టి ఉప్పు అంటేనే లక్ష్మి. ఉప్పును రాత్రి వేళలో కూడా కొనుగోలు కూడా చేయరు. ఉప్పుతో చేసే పరిహారం వల్ల మనకి చాలా మంచి ఫలితం అనేది తొందరగా కలుగుతుంది.
లక్ష్మీదేవి అనుగ్రహం మీపై కలుగుతుంది. ఆ తర్వాత ఒక ఐదు యాలకులను కూడా తీసుకోండి. ఆ యాలకులు ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి యాలకులను తీసుకోండి. ఆ యాలకులు ధనాకర్షణ కోసం ఉపయోగపడతాయి. ఇక పసుపు కుంకుమ, చిటికెడు పసుపు, చికెడు చిటికెడు పసుపు కుంకుమను పసుపు కుంకుమలు మంగళకరమైనవి, ఎంతో శుభప్రదమైనవి. ముత్తైదుకు సంబంధించిన వస్తువులు కాబట్టి పసుపు కుంకుమను తీసుకోవాలి. మనం పచ్చగా ఉండడానికి పసుపు ఉపయోగపడుతుంది. కుంకుమ మనం పవిత్రంగా ఉండడానికి ఏర్పడుతుంది. మనకి దోష నివారణకి మనకి బాగా ఉపయోగపడుతుంది కుంకుమ. కావున కొంచెం కుంకుమను, కుంకం కొంచెం పసుపును ఆ ఎర్రని వస్త్రాన్ని తీసుకున్న దాంట్లో ఈ వస్తువులన్నీ అందులో పెట్టుకో వేసుకోవాలి. ఆ తర్వాత రోజ్ వాటర్ లేకపోతే అత్తరును ఉంటే, లేకపోతే గులాబీ పుష్పం యొక్క రెక్కలను అందులో ఒక ఆ క్లాత్లో వేసి మూట కట్టి వేయాలి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఒక కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఐదు యాలకులు, నాలుగు నల్లగవ్వలు, ఒక పిడికెడు ఉప్పు, నవధాన్యాలు, ఒక స్పూన్ ఇవన్నీ తీసుకొని ఆ ఎర్రటి వస్త్రంలో కట్టుకొని ఆ ఒక ముడుపులాగా దానిని చుట్టుకోండి. ఇలా చేయడం ద్వారా ఇందులో ఉన్న ప్రతి ఒక్క వస్తువు మన లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ముఖ్యంగా ధనాకర్షణను పెంచే వస్తువులు, అలాగే నరదృష్టిని కూడా తీసివేస్తాయి. అలాంటి మంచి పరిహారాన్ని ఖచ్చితంగా చేయండి. ఈ మూటను ఏం చేయాలి అంటే మన గుమ్మానికి కట్టుకోవాలి, లేకపోతే డబ్బు ఉండే ప్లేస్లో కానీ పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అన్ని సమస్యలన్నీ తొలగిపోయి మనకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి ధనాకర్షణ అనేది కలుగుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం మీ పొందుతారు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you.